Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది స్త్రీలు కూడా మాకు కాల్ చేసి అడుగుతున్నారు, మ్యారేజ్ అయిన తర్వాత నార్మల్ డెలివరీ తర్వాత యోని అనేది వదులుగా ఉంది అని, దీన్ని తిరిగి నార్మల్ గా టైట్ గా చేసుకోవడానికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అంతేకాకుండా చాలా మంది కూడా కొంతమంది స్థూలకాయం అంటే హెవీగా వెయిట్ ఉన్న వాళ్ళు, లేదంటే వెయిట్ ఎక్కువగా ఉండి వెయిట్ లాస్ అయిన వాళ్ళలో కూడా యోని కండరాలు అనేటివి వదలవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో సహజంగా పురుషులు ఎవరు కూడా ఈ పరిస్థితిని ఇష్టపడరు. సో వాళ్ళు కూడా చాలా డిసప్పాయింట్ గా ఉంటూ ఉంటారు, స్పర్శ తెలియక ఫ్రీగా ఉండేసరికి. ఇలాంటి సందర్భాల్లో ఆపరేషన్ చేయించుకోమని లేదంటే మరే ఇతర సజెషన్స్ అని కూడా చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు నేను చెప్పబోయే రెండు చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీనికి కండరాలు బిగువుగా చేయడం కోసం ఉపయోగపడే మొదటి చిట్కా వచ్చేసి, దీన్ని చాలా సులువుగా మనం తయారు చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది కూడా ఏమీ ఉండదు. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే మామిడి పిందెలు, మామిడి చెట్టు యొక్క చిన్న పిందెలు ఉంటాయి కదా కాయలు, ఆ మామిడి పిందెలు పొడి తీసుకొచ్చి సమ మోతాదులో మామిడి చిగుర్లు, మామిడి పిందెలు మామిడి చిగుర్లు సమ మోతాదులో తీసుకొని వచ్చి బాగా దంచి మెత్తగా నూరి దీనిలో కొద్దిగా నువ్వుల నూనె కలుపుకొని ప్రతిరోజు రాత్రి పూట పడుకునే ముందు యోనికి లోపల అప్లై చేస్తూ ఉండాలి. దీనివల్ల ఏం సమస్య రాదు, పుండ్లు అవ్వడం అలాంటిది ఏమీ జరగదు. సో లోపలికి అని అప్లై చేసుకుంటూ మళ్ళీ ఉదయం పూట లేవగానే క్లీన్ చేసుకోవడం, మళ్ళీ రాత్రి పూట అప్లై చేయడం, ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే కనుక తప్పకుండా మూడు నెలల్లోనే ఈ కండరాలు అనేవి బిగువగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే రెండో చిట్కా, రెండో చిట్కా కూడా చాలా చాలా సులువైన చిట్కా. దీనికి కావాల్సిందల్లా ఒక పెద్ద ఉసిరికాయ. ఉసిరికాయలు మనకు మార్కెట్లో అవైలబుల్ గా ఉంటాయి కదా, ఒక పెద్ద సైజు ఉసిరికాయని తీసుకొని, చిన్నవి కాకుండా పెద్ద సైజు తీసుకోవాలి. పెద్ద సైజు ఉసిరికాయ తీసుకొని దానిలో గింజలు తీసేయండి. గింజలు తీసేసి పలుకులు ఉంటాయి కదా చుట్టూ ఉన్నాయి, దాన్ని మెత్తగా దంచండి, ముద్దలాగా మెత్తగా దంచండి. దంచి దానిని ఒక చెంచాడు తేనెలో వేసి బాగా కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకొని దాన్ని కూడా ఏదైనా ఇయర్ బడ్తో కానీ వీలుంటే వేలుతో కానీ మీకు ఎలా వీలైతే అలా పడుకునే ముందు యోనిలో లోపలి కానీ అప్లై చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? మళ్ళీ ఉదయం లేవగానే క్లీన్ చేసుకోవడం, ఇలాగే ప్రతిరోజు కనుక చేస్తూ ఉంటే తప్పకుండా వదిలైనటువంటి యోని కండరాలు అంటే వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి మళ్ళీ తిరిగి బిగుతుగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో చాలా మంది కూడా నేను చాలా రకాల చిట్కాలు కూడా దీని గురించి చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించిన కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కూడా, జెల్స్ కూడా మా వద్ద అవైలబుల్ గా ఉంటాయి. మీరు మరీ ఇతర సమస్యలతో కనుక బాధపడుతూ ఉన్నట్లయితే తప్పకుండా నాకు కామెంట్ ద్వారా కానివ్వండి, లేదంటే ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా నాకు తెలియజేయండి. తప్పకుండా మీ సమస్యలకు చక్కటి పరిష్కారాన్ని అందించడానికి మా వద్ద ప్రయత్నం చేస్తాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.